Hi hello welcome to our channel R S R bikes. Friends, మన యూట్యూబ్ సభ్యులందరికీ ఈరోజు శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు discover నైన్టీన్ మోడల్ అయితే sale అయితే అయిపోవచ్చింది. ఎందుకంటే మన కస్టమర్ వంశీ బ్రదరు ఈరోజు వచ్చారు. బండి అయితే చూస్తున్నాడు ట్రైల్ వేసి. నిన్న నైట్ కాల్ చేశాడు, అన్న నేను వస్తున్నాను రేపు హాలిడే నాకు, నేను స్టూడెంట్ అన్న, కొంచెం చూసి తీసుకున్నా అన్నాడు. సర్లే వంశీ బ్రో రాండి చూద్దామని చెప్పాను. వచ్చాడు అన్న మార్నింగే. ఇప్పుడైతే టైం అయితే పదకొండు అవుతుందండి. పదకొండు గంటలకు అయితే ఇక్కడ నేను రోడ్డు పైకి వచ్చాను. బ్రదర్ వంశీ బ్రదర్ అయితే వచ్చేసాడు. చూస్తున్నాడు ఫ్రెండ్స్, ఆ ట్రైల్ వేసి చూస్తున్నాడు. బండి అయితే ట్రైల్ వేసి అంతా చూసాడు, అన్నీ చెక్ చేశాడు బాగా నీట్గా. సరే విందామా ఫ్రెండ్స్, మొత్తం అన్నీ అయితే చెక్ చేశాడు. బైక్ మొత్తం అన్నీ చూసుకొని ట్రైల్ వేసి మొత్తం రోడ్డు పైకి వెళ్ళి చూశాడు. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన సబ్స్క్రైబ్ అయిన వంశీ వచ్చారు, తన మాటల్లో విందాం బండి ఎలా ఉంది కండిషన్.
ఈరోజు అన్న దగ్గరికి వచ్చాను, RSR bikes అన్న దగ్గరికి. అన్న బైక్ చూపించాడు, చాలా తక్కువ ధరకే.
ఏ బైక్ పేరు చెప్పు.
Discover one twenty five C C, చాలా మంచి model, two thousand nineteen model, చాలా మంచి ధరకే వచ్చింది.
Model
మైలేజ్ కూడా బాగా వస్తుంది అన్నాడు. ఇంకా చిన్న చిన్న రిపేర్స్ అనేవి కామన్, అవి అవి కూడా ఏ పెద్దగా లేవు.
కొంచెం వాయిస్ గట్టి చెప్పు.
బండి కొంచెం లుక్ బాగాలేకున్నాడు, మైలేజ్ మాత్రం పక్కాగా వస్తుంది అన్నాడు. బాగుంది బైక్, చాలా లుక్ కూడా బాగుంది బైక్. ఇంకా క్లియరెన్స్ పేపర్స్ అన్ని ఇచ్చేసాడు, మనం చూస్తున్నాము క్లియరెన్స్ పేపర్స్ ఇక్కడ. క్లియరెన్స్ పేపర్స్ కూడా ఒరిజినల్ ఇచ్చినాడు. ఇంకా మనకి ఒరిజినల్ ఆర్సీ, బ్యాటరీ ఇవన్నీ కూడా ఇచ్చేసాడు అన్న. చాలా మంచి ధరకే ఇచ్చినాడు. Thanks for all. ఈ RSR bikes అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే, ఎక్కడ నువ్వు చెప్పు, అడ్రస్ చెప్పు నువ్వు.
నేను ప్రొద్దుటూరు నుంచి వచ్చాను, మాది కర్నూలు, నేను ఉండేది ఇట్లా ప్రొద్దుటూరులో ఉంటాను.
ఓకే.
ఇట్లా చాలా బాగుంది బైక్ కూడా, అందుకు అన్న చెప్పినాడని ఇట్లా వచ్చేసాను ఓఎల్ఎక్స్ వచ్చేసి. Thank you for all.
Vamsi బ్రదర్కి అయితే బైక్ అయితే నచ్చిందంట, బాగా అన్ని కండిషన్ అంతా బాగా నచ్చింది అన్నాడు. Thank you అన్న చెప్పాడు. మొత్తం పేపర్లన్నీ అతనికి సబ్మిట్ చేశాను. ఇది వీడియో తీయడానికి అయితే నేను వీడియోలో అయితే నేనైతే ఎందుకు కనపడలేదంటే వీడియో తీయడానికి నేను ఒక్కనే ఉన్నాను, అక్కడ ఎవరు లేరు, అందుకనే వీడియో నేనే తీస్తున్నాను ఫ్రెండ్స్.